నాగర్ కర్నూలు జిల్లా తూడుకుర్తి గ్రామంలోని సగర కులస్తుల భగీరథ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి, MLC దామోదర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ నగర కమ్యూనిటీ హాల్ మరియు నిర్మాణం కొరకు స్థలం సేకరణకు ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సగర సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి స్టేట్ బాడీకి వెళ్ళి మీరు పిటిషన్ ఇస్తే అన్ని విధాల మొదటి నుంచి కూడా మా పక్షాన్నే మా ఎంబడి ఉంటున్నటువంటి, నేను చెప్తూనే ఉన్నాను ఆయన, నీకు ఎందుకు సుధాకర్, మొదటి నుంచి కూడా నా పక్షాన్నే ఉన్నారు. తప్పకుండా మీ విధంలో ఎవరైనా మంచిగా ఉంటే మేమే దేవులాడి మేము నిలబడండి, మేము మా పరంగా పార్టీ పరంగా సపోర్ట్ చేస్తామని చెప్పడం జరుగుతుంది.
రెడీగా ఉన్నా మీకు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావాల్సిన భూమి కూడా తప్పకుండా మీ అందరం కలిసి ప్రయత్నిద్దాం. పెద్దలు ఉన్నారు, వాళ్ళ సూచనలు తీసుకొని మనకి ఎట్లా చేయాలా, ఏడ చేయాలా, ఎట్లా కావాలనేది తప్పకుండా చేద్దామని మీ అందరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, సాగర సంగమం సోదరులకు, ప్రతి ఒక్కరికి నన్ను మన గ్రామానికి ఆహ్వానించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.